ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతే నమః. అందరికీ నమస్కారం. మన sreebhanu astro channel చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇక మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో నవగ్రహ సంచారం ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నది, అనుకూల ఫలితాలు ఎవరికి, ప్రతికూల ఫలితాలు ఎవరికి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురువు, శుక్రుడు, సూర్యుడు, కన్యలో కేతువు, కుంభంలో శని భగవానుడు, మీనంలో కుజుడు, రాహువు, బుధుడు సంచారం సాగిస్తున్నాడు. ఇక చంద్రుడెలాగూ రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ మాసము రాశి మార్పు చెందబో గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము ఒకటవ తేదీన గురు భగవానుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పదవ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి ముప్పై ఒకటవ తేదీన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పద్నాలుగవ తేదీన సూర్యభగవానుడు వృషభ సంక్రమణం చేస్తున్నాడు. ఈ మాసము పంతొమ్మిదవ తేదీన శుక్రుడు కూడా వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ విధంగా వృషభ రాశిలో చాతుర్గ్రహ కూటమి అనేది ఏర్పడుతున్నది
ఈ మే చివర్లో.
ఇక ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు ఈ క్రోధినామ సంవత్సరంలో మన sreebhanu astro channel సబ్స్క్రైబర్లకి ఒక నూతన అవకాశము. అదేమిటి అంటే, మీరు ఈ ఛానల్లోని వీడియో చూడగానే మొదటగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ను కామెంట్ బాక్స్లో మెన్షన్ చేసినట్లయితే మొదటగా వచ్చిన వంద లైక్ నెంబర్లలో లక్కీ సిస్టమ్ ద్వారా ఒకరిని ఎంపిక చేసి వారు అడిగే ఒక ప్రశ్నకు, అంటే ఆరోగ్యము, విద్య, ఉద్యోగము, గృహము ఇత్యాది విషయాల్లో వారు కోరిన ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
మేషరాశి వారికి మే మాసంలో గ్రహ గమనగతులు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, చేయవలసిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది చూస్తే గనక మీ జన్మరాశిలో కారకుడైన సూర్యభగవాని సంచారము మే పద్నాలుగు వరకు, తదుపరి ద్వితీయంలో కూడా ఈయన సంచారం అనుకూలంగా లేదు. ఇక మేషరాశ్యాధిపతి కుజుడు రాహువుతో కూడి వ్యయస్థాన సంచారం వల్ల ఆరోగ్యపరంగా స్వల్ప ఇబ్బందులు ఉండవచ్చు. అయితే గురుబలము, కేతుబలము, శనిబలం ఉండటం వల్ల ఏ ఆరోగ్య ఇబ్బంది ఉన్నా కూడా తిరిగి చక్కగా రికవరీ అవుతారు, ఇబ్బంది లేదు. ఇక ఆర్థికంగా ఈ రాశి వారికి నవమాధిపతి గురుగ్రహ సంచారము ద్వితీయ స్థానంలో అత్యంత యోగదాయక ఫలితాలను ఇస్తున్నది. మీకు ఆదాయం బాగుంటుంది. అయితే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఒక్కొక్కసారి డబ్బు కోసం ఇబ్బంది కూడా కావచ్చు. అయినా కూడా అవసరానికి ఏదో ఒక విధంగా డబ్బు చేతిలో పడుతుంది. అప్పులు కూడా తీర్చగలుగుతారు. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. అయితే ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు రిపేరు కూడా వస్తాయి. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి గురుబలం ఉండటం వల్ల కుటుంబ పరంగా అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఇంతకు ముందున్న పొరపొచ్చాలు తొలగిపోతాయి. ఒకరి పట్ల ఒకరు సదభిప్రాయంతో ఉంటారు. కుటుంబంలో ఇతరత్ర మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య ఇంతకు ముందున్న చిటపటలు శాంతిస్తాయి. అన్యోన్యంగా ఉంటారు. వివాహం కోసం ప్రయత్నిస్తున్న యువతీ యువకులకు అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదురుతుంది. ఇక మీరు పనులన్నీ సులభంగా విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యయస్థానంలో గ్రహ సంచారం వల్ల విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు. ఇక మీరు మీ శత్రువులను, మీరంటే గిట్టని వారిని చక్కగా నిర్వహిస్తారు. ముఖ్యంగా వ్యయంలో రాహు వల్ల రహస్యంగా మీకు వ్యతిరేకంగా కుట్ర చేసేవారి ప్రయత్నాలను తిప్పికొడతారు. ఇక లాభకరమైన ప్రయాణాలు చేస్తారు. దశమాధిపతి శని లాభంలో ఉన్నాడు. వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. అయితే మీరంటే గిట్టని వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు, కళాకారులకు అనుకూల యోగాలు ఉంటాయి. విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. ఉన్నత విద్యల్లో సీట్లను పొందుతారు. విదేశాల్లో విద్యాభ్యాసం కోసం ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి, వెళ్ళగలుగుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి ద్వితీయంలో గురువు, షష్టంలో కేతువు, లాభంలో శనిగ్రహ సంచారము విశేష అనుకూల రాజయోగాన్ని ఇస్తున్నది. మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది ఈ మాసము. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్త వహించండి. ఖర్చులను అదుపు చేయండి. తోబుట్టువులతో సౌమ్యంగా వ్యవహరించండి. తొందరపాటుతనంతో గందరగోళ నిర్ణయాలు తీసుకోవద్దు. ఆచితూచి ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం పారాయణ చేయండి. దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణ చేయండి. లేదా ఈ స్తోత్రాలను వినండి. అమ్మవారి ఆలయంలో రాహుకాల దీపారాధన చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. నోటగా వచ్చిన వంద లైక్లలో ఒకరికి వివాహము, విద్య, ఉద్యోగము ఇత్యాది ప్రశ్నల్లో ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.